ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా జూన్ నెల 14వ తారీఖు 2024 శుక్రవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం ప్రార్థనా జీవితం. ప్రార్థనా జీవితం. దేవుని వాక్యం చదువుకుందామండి. లూకా సువార్త 22వ అధ్యాయము 46 వచనం. మీరెందుకు నిద్రిస్తున్నారు? శోధనలో ప్రవేశించుకున్నట్లు ప్రార్థన చేయడని ప్రియ ప్రభువారు సెలవిచ్చారు. దేవుడు తన మాటలను దీవించునుగాక. దేవుని బిడ్డలారా, ప్రార్థనా జీవితం, మన ప్రార్థనా జీవితం ఏ రీతిగా ఉంది ఈ సమయంలో మనం నేర్చుకోబోతున్నాం. మనం కష్టాల్లోనూ నష్టాల్లోనూ శత్రువు వలన సాతాను వలన బాధించకుండా బాధల్లో ఆ శోధనలో పడకున్నట్లుగా లేచి ప్రార్థించమని ప్రియ ప్రభువారు ఆజ్ఞాపించినాడు. యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులకు ప్రార్థన చేయటం నేర్పే విషయంలో మమ్మను శోధనలో తేక దుష్టుని తప్పించమని ప్రార్థన చేయడని ఆ ప్రభువారు హెచ్చరించారు. ఎంతమంది ప్రభు చెప్పిన ఈ ఆజ్ఞను అనుసరించి ప్రార్థిస్తున్నారండి? చాలామంది ప్రార్థనా జీవితం లేక ఉండినందున వారి వారి హృదయాల్లోనూ ఇళ్లలోనూ అశాంతి, రోగములు, విరోధములు, ఆస్తి నష్టములు కలుగుతున్నవి. మరియు సమాధానం లేక నాశనమగుచున్నారు. అపవాది సైన్యము దురాత్మలు వారి వారి నివాసంలో సంచారం చేయుచున్నవి. వారి ఆత్మలోను శరీరంలోను దేవుని సత్యమును గురించిన భయం లేకున్నందున అనేక పాపములు చేచు పాపములకు నాయకుడైన సాతాన్ని సన్మానించేవారుగాను దెయ్యాలకు విందులు చేయవారుగాను ఉన్నారు. ప్రార్థనలు చేయుటకు సమయములను నియమించుకొనకుండా ప్రార్థనా సమావేశాలకు వెళ్ళి ప్రార్థన చేయకుండా నిర్లక్ష్యపెట్టి వ్యర్థమైన విందులకు, వినోదాలకు, పెండ్లిండ్లకు మొదలైన వాటికి సమయాన్ని వ్యర్థంగా ఖర్చు పెడుతున్నారు. అందుకే అనేకులకు తమ జీవితకాలం అంతా శ్రమలే వెంటాడుచుండును. ప్రార్థన లేని వారు అపాయంలోనూ రాబో కాలంలో శ్రమలను తప్పించుకోలేరండి. ప్రస్తుతమున్నటువంటి శ్రమలను కూడా పోగొట్టుకొనలేరండి. అందుకే తను నమ్మిన బిడ్డలతో ప్రభు ఇట్లా అంటున్నాడు, మీరు ఎందుకు నిద్రిస్తున్నారని ప్రశ్నించినాడు. సహోదరుడా, సహోదరి, దేవుని బిడ్డ, ఈ ప్రశ్నకు ఎటువంటి జవాబు ఇవ్వగలవు? నిద్ర విషయంలో ప్రభునికి ఏ విధమైన ప్రత్యుత్తరం ఇవ్వగలవు? ఈ లోక సంబంధమైన కొన్ని ముఖ్య కార్యముల నిమిత్తం మనం నిద్రపోకుండా ఉండాలని కనిపెడదాం. కొన్ని రకాల ఉద్యోగాలు చేయవారు తమ అధికారులు నియమించిన సమయంకు డ్యూటీకి వెళ్ళటకు రాత్రి సమయంలో 12 గంటలైనా, 1 గంట అయినా, 3 గంటలైనా శ్రద్ధగా మేలుకుని వెళుదురు. కొందరు ఆ అలారం పెట్టుకొని లేచి వెళుదురు. మరికొందరు బస్సుల్లో కానీ రైళ్ళల్లో కానీ రాత్రులందు ప్రయాణం చేయనప్పుడు తాము చేరవలసిన ఊరు అర్ధరాత్రి 12 గంటలు లేక 1 గంటకు లేదా తెల్లవారుజామున 3 గంటలకు రావచ్చును. అందువల్ల వీరు ఎంతో జాగ్రత్తగా మెలకువ ఉండి తమ గమ్యస్థానమని దిగి క్షేమంగా తమ తమ ఇళ్లను వెళుదురు. కొందరు అలాగన మెలకుగా ఉండక తమ ఊరి దాటిపోయిన తర్వాత వేరే స్టేషన్లో దిగి బెత్తరపోదురు. మరికొందరిని టికెట్ కలెక్టర్ పట్టుకొని పోలీసులకు అప్పగించుదురు. కొన్ని సంవత్సరాల కిందట మద్రాసు నుండి కలకత్తా వెళ్ళు రైలు బండి సిగ్నల్ సమస్యల వల్ల రాత్రి సమయంలో గోదావరి బ్రిడ్జి మీద ఆగాను. ఒక ఆమె నిద్రమత్తుల్లోనే లేచి ప్రక్కన కునికిపాట్లు పడుతున్న మరొకరిని చూచి ఇది రాజమండ్రి స్టేషన్ అని అడిగాను. ఈమె వల్లే నిద్రమత్తులో ఉన్న వ్యక్తి ఆహా ఇదే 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 అనేను. ఈమె వెంటనే తన చిన్న బిడ్డను భుజం మీద వేసుకొని మరొక చిన్న బిడ్డను కూడా తీసుకొని హడావుడిగా రైలు దిగి గోదావరిలో పడి చనిపోయాను. అయ్యో, ఎంత ఘోరమైనటువంటి సంగతి అండి, ఎంత విపత్తు అండి. దీనికి కారణం నిద్రమత్తు అనమాట. ఓయి నిద్రపోతా అని ప్రభు చెప్తున్నాడు. సోమరి చీమల యొద్దకు వెళ్ళమంటున్నాడు. దేవుని బిడ్డ ఆలోచించు, మనం భూలోకంలో నుండి ప్రభు రాకడకు ప్రయాణం చేసినాం. మన పరలోకం అనే స్టేషన్ మొదటి జామున వచ్చును, అర్ధరాత్రి వచ్చును, మూడో జామున వచ్చును, ఎప్పుడు వచ్చునో మనకు తెలియదు కనుక మెలకు కలిగి ప్రార్థన చేర్చి జాగ్రత్తగా ఉండమని ప్రియ ప్రభు మనల్ని హెచ్చరించలేదా? ఆ శత్రువైన సాతాను నిన్ను మృగివేటుకు రాత్రి పగలు మెలకుతో తిరుగులాడుచున్నాడు. వాడు నీ కొరకు నిద్రపోవడం లేదు. అందుకే పేతురు భక్తుడు కూడా ఇలా చెప్తున్నాడు, నాశనం కునికి నిద్రపోదంటాడు. రెండో పేతురు గ్రంథం 2వ అధ్యాయం 3వ వచనం. నిద్ర విషయంలో బహు జాగ్రత్తగా ఉండు. నిద్ర పరిచయం మన శత్రు, మనందరికీ బాగా తెలిసిన శత్రు. నిద్ర వల్ల ఈ లోకంలోని కొందరు శరీరీతిగా నష్టాలని మరణాలను పొందిరి. భయంకరుడని హిట్లర్ కూడా నిద్ర వల్లే నాశనమయ్యాడు. ఏ దేశం కూడా యుద్ధం రాలేదని నిశ్చింతగా నిద్రపోయాడు. అంతేకాదు, తను ఎవరైనా నిద్ర లేపితే చంపివేసే అలవాటు అతను కలదట. అతను నిద్రించడానికి ముందు కారు మేఘాలతో వర్షం కురిచి ఉండాను. ఈ పరిస్థితుల్లో తన దేశం మీదకి ఎవరు యుద్ధం రాలేరని నిశ్చింతగా నిద్రపోయాడు. ఆ నిద్రపోతూ అదే సమయాన అతని శత్రు దేశాలైన అమెరికా, జపాన్, బ్రిటన్ మొదలైన దేశాలు హఠాత్తుగా విరుచుకుపడినవి. ఈ హఠాత్ పరిణామానికి హిట్లర్ తను తానే చంపుకున్నాడు. గొప్ప నాశనం జరిగింది. హిట్లర్ జరిగిన నాశనం కారణం ఏంటండి? నిద్ర, నిద్ర, నిద్ర. దేని బిడ్డ, నువ్వు వేకువనే లేచి ప్రార్థిస్తున్నావా? ఎంత సమయం ప్రార్థనలో ఉంటున్నావు? రాత్రులు ప్రార్థన, మీ కుటుంబంలో కుటుంబ ప్రార్థన ఉందా? వాక్యం చదువుతున్నారా? మిగిలిన దేశాల యొక్క విజయానికి కారణం మెలకు అనమాట. ప్రభు రక్తంలో పుట్టిన సంఘం ప్రజలైతే మెలకు గల ప్రార్థనలైతే శత్రువైన సాతానుపై విరుచుకుపడాలి. మెలకువతో ప్రార్థన చేయవారికి ప్రభు నాయకుడిగా ఉండి వారికి ముందుగా నడుస్తాడు. అప్పుడే విజయాలు తప్ప అపజయాలు ఉండవు. దేవుని ప్రజలు మెలకు గల ప్రార్థన లేకుండా నిద్రిస్తే పాతాళ శక్తులు, అదృశ్య బాంబులు మనపై వేయును. అప్పుడు సంభవించే నాశనాలు పాతాళంపై అగ్నిగుండమై ఘోర నరకమవును. దేవుడు ఈ మాటలు దీవించునుగాక. కనుక దేవుని బిడ్డ జాగ్రత్త పడు, నిద్ర విడుము. నిద్రమత్తు బహు దరిద్రత. సొలొమోను రాస్తున్నాడు, నిద్రమత్తు చింపిరి గుడ్డలకు కారణం అంట.
లేమిడికి భయపడి నిద్రేందు ఆసక్తి విడువము, నువ్వు మేల్కొని నిండి అలా ఆహారం తిని తృప్తి పొందుతావు అంటాడు. ప్రభు నిమిత్తం, పరలోక నిమిత్తం నీ జీవితం ఆశీర్వాదకరంగా ఉండు నిమిత్తము నిద్రకు బుద్ధి చెప్పు. నీవు నిర్ణయించుకున్న సమయానికి రమ్మని నిద్రతో చెప్పుచు నిద్రను అదుపులో పెట్టు. నీవు నిద్రపైన అధికారి ఉండి ఏలుబడి చేయము, దానికి సర్వెంట్గాను ఉండవద్దు. ఆ రీతిగా చేటుకు పరిశుద్ధాత్మ దేవుడు మీకు సహాయం చేయను గాక. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన మా తండ్రి, స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటే అనేకులకి వర్తమానం షేర్ చేస్తూ పంపిస్తూ ఈ పరిచయలో పాలు పంపు పొందిన మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకుని బిడ్డలను బాగా దీవించి మరొక సంవత్సరమైన దయాకరీటాన్ని బడికి చేసి వారి పట్ల నూతన కార్యం చేయండి. రోగులైన బిడ్డలపై ఇప్పుడే నీ కనికరం చూపించి ఇప్పుడే నీ గాయపడిన హస్తం సంపూర్ణ స్వస్థ ఆరోగ్యం నీ బిడ్డలకు ప్రకటిస్తున్నాను తండ్రి. ఏ కుటుంబంలో అయితే వ్యాధి బాధలతో, సమస్యలతో, కష్టాలతో, వేదనలతో, నాయన సమాధానం లేక, ఆర్థిక ఇబ్బందులతో, నాయన సరైన ఉద్యోగాలు లేక, చాలి చాలని జీతాలతో బిడ్డల వివాహాలు కాక బాధపడుతున్నారు. అట్టి గృహాల నెమ్మది సమాధానం దయచేసి ఆ కుటుంబాల అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, స్వస్థత దయచేయండి తండ్రి. మా తండ్రి Holy Trinity Church Ministries ద్వారా జరుగుతున్న పరిచయం దీవించి నీ బిడ్డలు నాయన మరి దినమంతట్లో వారితో మీరుండి వారి పరిచయం అంతట్లో సాయం చేయండి తండ్రి. కొందనాలు మా తండ్రి. ఇదిగో నాయన ఈ సమయంలో నాయన మరి ఆ బిడ్డల కోసం ప్రార్థన చేస్తుంది తండ్రి. ఇదిగో నాయన ఉదయం బయలుదేరి సాయంకాలం గృహాన్ని చేరుకున్నంత నీ బిడ్డల్ని కృపలో భద్రపరచండి. వారు రాకపోకలు సన్నిధించండి, నీ దూతలు కావలించమని, కృపాక్షేమలైన బిడ్డల వంట వచ్చినట్టు చేయమని, మహిమ నీకే ఘనత నీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్నీని సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.